మేడ్చల్ జిల్లా గండిమైసమ్మలో బీఆర్ఎస్ జిల్లా కటర్ ఆధ్వర్యంలో బాకీ కార్డు ఉద్యమంపై కీలక సమావేశం జరిగింది ఈ సందర్భంగా మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ రేవంత్ పాలన కంటే కరోనా నాయమన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గత ఇరవై రెండు నెలల సంధి వాళ్ళు రాసిచ్చిన బాకీలు గాని ప్రజలకు ఇచ్చిన హామీలు గాని ప్రజలకు ఎంత మోసపూరితంగా మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చినాక కూడా హామీలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం ఇదంతా చాలా బాధకరమని చెప్పి కాంగ్రెస్ ప్రజలకు ఎంత బాకీ ఉందో అవన్నీ కూడా ప్రజలకు వివరించి చెప్పేటందుకు వాళ్ళకు ఒక కార్డు ప్రింట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రజలకు ఎన్ని బాకీలు ఉన్నాయి ఎన్ని కోట్లు వేల కోట్లు బాకీలు ఉన్నాయో అవి కూడా ఫుల్లా వివరించి చెప్పడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నాం ఏదో ఎమ్మెల్యేలను మా జిల్లాల ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ బాగా ఉన్న కాడు పంపిణీ కార్యక్రమం చేస్తాం మా కార్యకర్తలతోటి మా కార్పొరేటర్లతోటి అందరితో కూడా ఏది ఏమైనా నేను చూసినా నా జీవితంలో నాకు డెబ్బై మూడు ఏళ్ళు వచ్చినాయి నేను రకరకాల ప్రభుత్వాలను చూసినా కానీ ఇంత మోసపూరిత ప్రభుత్వాన్ని నేను చూడలేదు అసలు అసలు ఎందుకంటే మాయమాటలు చెప్పిండ్రు బాండ్లు రాసించారు గుండ్ల గుళ్లలో పోయి ఒప్పంద పత్రాలను రాసిచ్చిర్రు ఈ గెలిచిన వాళ్ళంతా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటి కాదు రెండు కాదు అన్ని మహిళలకు మోసం చేసిండ్రు యువతకు మోసం చేసిండ్రు స్కూల్ పిల్లలకు మోసం చేసిండ్రు కాలేజీలకు మోసం చేసిండ్రు ప్రతి ఒక్కరికి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు మోసం లేనే లేరు ప్రతి జాగల మోసమే కాంగ్రెస్ అంటేనే మోసం అదే మా కేసీఆర్ సార్ ఉన్నాడు మేము తెలంగాణ రాకముందుకు హామీలు ఇవ్వకున్నా రాసి ఇవ్వకున్నా ఎజెండాలు పెట్టకున్నా అన్ని ఇంప్లిమెంట్ చేసాడు దళిత బంధు ఎజెండాలు పెట్టలే కానీ దళితులకు ఇచ్చిండు పది లక్షలు దళితులను గొప్పలం చేయాలని ఇట్లా రైతులకు కానీ రైతు బంధు కానీ ఇవన్నీ కూడా రకరకాలుగా భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది మా కేసీఆర్ మా కేటీఆర్ యువకులను ఎంతో మంది మూడు లక్షల ఉద్యోగాలను ఐటీ ఉద్యోగాలను ఈ రోజు తొమ్మిది లక్షల దాకా తీసుకుపోయింది ప్రపంచంలోనే మల్టీనేషనల్ కంపెనీల ఉంటే కూడా భారతదేశంలో అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ లాంటి కంపెనీలను కూడా కూడా మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్ గారు ఎక్కడ చూసినా సెష శ్యామల ఉండే భారతదేశమే అబ్బుల తెలంగాణ ఎట్లా అభివృద్ధి చేస్తుంది కేసీఆర్ ఎట్లా చేస్తున్నాడు డబ్బులు ఆడికెళ్ళు చేస్తున్నాడు ఇంత అభివృద్ధి ఎట్లా చేస్తున్నాడు ఒక అన్నపూర్ణ రాష్ట్రాన్ని చేసిండు భారతదేశంలోనే ఒకనాడు పంట అంటే పంజాబ్ ఉండే మరి ఎలా ఉంటే వాళ్ళను కూడా వాళ్ళను కూడా మించి మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండించిన కదా కదా మన కేసీఆర్ ఎక్కడ చూసినా రైతులు మర్చిపోతలేరు రైతుల గుండెలల్లా కేసీఆర్ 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 యువకుల గుండెలల్లా కేటీఆర్ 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 అంత పని చేసిండ్రు అంత అభివృద్ధి చేసిండ్రు అంత డెవలప్ చేసిండ్రు ఇప్పుడు చూస్తే ఇరవై రెండు నెలలు అయ్యింది ఎక్కడ చూసినా ఘోరమే యాడ్ వేసిన గొంగల్ ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ దాని పోతే ఒక ప్లాట్ అమ్మతలేదు ఒక అపార్ట్మెంట్ ఒక గజం అమ్మలేదు రైతులైతే బిడ్డ నీ చేస్తే కూడా అప్పుడు పోతలేదు అంత ఘోరం అయిపోయింది అసలు కరోనా కంటే కూడా అధ్వానమే కరోనా మంచిగుండే కరోనా రెండేళ్ళు వచ్చినా ప్లాట్లు అమ్మినాయి బిజినెస్ అయింది వ్యాపారాలు నడిచినాయి అన్ని ఉన్నా నడిచినాయి పైసలు ఆడి ఇప్పుడు అసలు పైసలే ఆడతలేవు పైసలే కనిపిస్తావు ఓ మాయమైనట్టేనా ఓ మంత్రం చేసినట్టేనా ఇది అంత ఎందుకైంట్ వచ్చింది అంతా అని అందరు ప్రజలందరూ కూడా డిస్కషన్ వచ్చారు అంత పెద్ద అన్నపూర్ణ రాష్ట్రం అంత పెద్ద పండింది అంత అభివృద్ధి వ్యాపారాలు రియల్ ఎస్టేట్ ఇండియా లెవెల్ బిల్డర్ అంతా వచ్చి హైదరాబాద్కి వచ్చినాయి ఎత్తైన యాభై ఎనిమిది అంతరాల బిల్డింగ్లు కట్టింది అమ్ముడు పోయినాయి ప్రపంచం అంతా హైదరాబాద్ అంటే ఒక సింగాపూర్ న్యూయార్క్ లెక్క చూసి దాన్ని అని దాన్ని అంత బిత్తరపోయింది బోసిపోయింది ఇప్పుడు ఆ రింగ్ రోడ్ రెంబడి వస్తుంటే హైదరాబాద్ అంతా ఫైనాన్షియల్ సిటీ వస్తుంటే అంటే బాధ అవుతుంది బిల్డర్స్ అంతా ఓట్ అయిపోయి కష్టాలలోకి వచ్చేసి ఇవన్నీ కూడా కాబట్టి మనం అంత ప్రజలు కూడా అందరు గమనించాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలు వాళ్ళని ఈ ఎలక్షన్లల్లా రాబోయే ఎలక్షన్లల్లా ఘోరంగా మనమంతా కూడా వాళ్ళకు ఓటు వేయకుండా ఓటుతోటే బుద్ధి చెప్పి మనం మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి మనం పాత రోజులకు మళ్ళీ రావాలి మనం మళ్ళీ కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలి మనం అందరం కూడా ఒక యూనిట్ తోటి టీం వర్క్ జూబ్లీస్లో కూడా వాళ్ళు ఎంత చేసినా ఎంత ఖర్చు పెట్టినా గ్యారెటీగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారు తప్పకుండా మేమంతా కూడా ప్రతి వాళ్ళ తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళ మోస పదార్థం వీళ్ళ బాకీలన్నీ మొదలు ప్రజలకు గట్టి ఓటే అడగాలని చెప్పి ప్రజలు ఇంటింటికి పోతే వాళ్ళు ఇదే నిలదీయాలని కూడా చెప్తున్నా అందరికీ కూడా జై తెలంగాణ జై కేసీఆర్ ரகொட்டே காரம் ரங்கு ருச்சி ஆச்சி காரம் புடி